విషయం తెలుసా? సంవత్సరానికి ఆదోని మార్కెట్ యార్డ్ ఆదాయం ఎంతో తెలుసా? రైతుల కాయ కష్టంతో పండించిన పంటతో ఇక్కడ అమ్ముకుంటే దాని మీద పన్నులేస్తే ఆ పన్ను ద్వారా వచ్చిన ఆదాయం ఎంతో తెలుసా? అక్షరాల గత సంవత్సరం పన్నెండు కోట్ల రూపాయలన్న విషయం మీకు తెలుసా అని అడుగుతా ఉన్నా. ఈ పన్నెండు కోట్లు రూపాయి రూపాయి రైతిచ్చిన డబ్బులు, రూపాయి రూపాయి రైతు చెమట, పన్నెండు కోట్ల రూపాయలు మనం కష్టపడి ఇక్కడ సంపాదించి మీరు ప్రభుత్వానికి ఇస్తే, ఇలాగా గత ఐదేళ్లుగా, పదేళ్లుగా, ఇరవై ఏళ్లుగా, ముప్పై ఏళ్లుగా వందలాది కోట్ల రూపాయలని రైతులు ప్రభుత్వానికి పన్నుగా కడితే, ఈ రోజు మీరు మార్కెట్ యార్డుకి రావడానికి దారి లేదని, బండ్లు కూడుకుపోతా ఉన్నాయని ఇబ్బంది పడతా ఉన్నది. రైతు ఇక్కడ అమ్ముకోవడానికి వస్తే చులకనగా చూస్తా ఉన్న పరిస్థితి. చాలా మందికి మార్కెట్ యార్డ్ అన్నది ఒక అడ్డా, ఆదోనికి మార్కెట్ యార్డ్ ఒక గుండెకాయ లాంటిది. మార్కెట్ యార్డ్ బాగుంటేనే ఆదోని బాగుంటుందని, మార్కెట్ యార్డ్ కలకలలాడితేనే ఆదోని నియోజకవర్గం కలకలలాడుతుందని నమ్మేటి వ్యక్తులు మనమంతా కూడా. ఆదోని మండలంలో నుంచి నలభై మూడు గ్రామాల నుంచి రైతులు, వీళ్ళు మాత్రమే కాదు, పక్క నియోజకవర్గాల నుంచి, మండలాల నుంచి ఎంతో మంది రైతులు తమ కష్టంతో పండించిన పంటని మార్కెట్ యార్డుకు తీసుకొని వచ్చి అమ్ముకుంటే ఒక రూపాయి డబ్బులు మిగులుతాయని ఆశపడుతూ బండ్లు వేసుకొని ఇక్కడికి వస్తారు. మనం తక్కువ అంచనా వేయడానికి లేదు, మన రైతులను తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. తొంభై శాతం పత్తి పండించే రైతులైతే మిగతా వాళ్ళంతా ఉల్లి, వేరుశనగ, మిగతా మిగతా పంటలు పండిస్తా ఈరోజు ఆదోనిని ఇంత పెద్ద ఊరు చేశారు. ఇది తప్పనిసరిగా ఆదోని వైభవం అంతా రైతుల కాయ కష్టమే అని మనమందరూ కూడా నమ్మి తీరాల. రైతే లేకపోతే, రైతు పండించలేకపోతే ఇక్కడ మార్కెట్ యార్డ్ వచ్చేదే కాదు. మార్కెట్ యార్డ్ ఇంత పెద్దది కాకపోతే ఆదోని ఇంత పెద్ద ఊరుగా వెలుగొందేది కాదన్న సంగతి మీరందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
రాష్ట్రంలోనే కేవలం కర్నూలు జిల్లాలో కాదు, జాగ్రత్తగా వినండి, రాష్ట్రంలోనే రెండవ అతి పెద్ద మార్కెట్ ఎక్కడన్నా ఉంది అంటే అది మన మార్కెట్ యార్డ్ అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. మీకు ఒక విషయం తెలుసా? సంవత్సరానికి ఆదోని మార్కెట్ యార్డ్ ఆదాయం ఎంతో తెలుసా? రైతుల కాయ కష్టంతో పండించిన పంటతో ఇక్కడ అమ్ముకుంటే దాని మీద పన్నులేస్తే ఆ పన్ను ద్వారా వచ్చిన ఆదాయం ఎంతో తెలుసా? అక్షరాల గత సంవత్సరం పన్నెండు కోట్ల రూపాయలన్న విషయం మీకు తెలుసా అని అడుగుతా ఉన్నా. ఈ పన్నెండు కోట్లు రూపాయి రూపాయి రైతిచ్చిన డబ్బులు, రూపాయి రూపాయి రైతు చెమట, పన్నెండు కోట్ల రూపాయలు మనం కష్టపడి ఇక్కడ సంపాదించి మీరు ప్రభుత్వానికి ఇస్తే, ఇలాగా గత ఐదేళ్లుగా, పదేళ్లుగా, ఇరవై ఏళ్లుగా, ముప్పై ఏళ్లుగా వందలాది కోట్ల రూపాయలని రైతులు ప్రభుత్వానికి పన్నుగా కడితే, ఈ రోజు మీరు మార్కెట్ యార్డుకి రావడానికి దారి లేదని బండ్లు కూరుకుపోతా ఉన్నాయని ఇబ్బంది పడతా ఉన్నది. రైతు ఇక్కడ అమ్ముకోవడానికి వస్తే చులకనగా చూస్తా ఉన్న పరిస్థితి. నీకు తేమ ఎక్కువ ఉంది, నువ్వు తెచ్చిన పంటలో రాళ్ళు ఎక్కువ ఉన్నాయి, అవి ఎక్కువ ఉన్నాయి, ఇవి ఎక్కువ ఉన్నాయి అని చెప్పి తప్ప, అయ్యా మూడు నెలలు ఆరు నెలలు నానా బాధలు పడి వీడు మోసుకొని వచ్చినాడు, ఇన్ని కష్టాలు పడినాడు, వాడి అదృష్టం పండి పంట చేతికి వచ్చింది, ఒక రూపాయి ఎక్కువ ఇచ్చి పంపిద్దామనే ఆలోచన లేకుండా పోయిన పరిస్థితిని ఈరోజు మనం చూస్తా ఉన్నాం. రైతుల కష్టానికే మంచి రోజులు రావాలా, రైతు జీవితాలు బాగుపడాలని కూటమి ప్రభుత్వం ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తా ఉంది. మొన్న చూసాం, వర్షాలు తొందరగా పడినాయి, ఈసారి ఉల్లి బాగా వస్తుందని చెబితే వద్దు వద్దు అంటున్న రైతులు ఆశతో ఉల్లి ముందుగా వేసినారు. వర్షాలు ఎక్కువ పడిపోతాయి, అది కుళ్ళిపోతుందేమో అని పంట తొందరగా తీసినారు. ఒక్కసారిగా మార్కెట్కి తీసిన పంటంతా వచ్చేసరికి రేట్లు పడిపోయినాయి. అదేందో మా రైతుల కష్టం నాకు అర్థం కాదు. పంటంతా పొలాల్లో ఉంటే రైతులకు కాకుండా మార్కెట్లో బ్రహ్మాండంగా రేట్లు ఉంటాయి. రైతులు కోసి మార్కెట్కి తెస్తే చాలు రేట్లు పడిపోతాయి. అదేంది విచిత్రమో, అదేంది మాయాజాలమో ఇప్పటికీ నాకు అర్థం కాదు.
ఆ మూడు నెలలు పంట పొలంలో ఉండనియండి, పంట మొలుస్తా ఉండేయండి, విత్తనాలు వేయండి. అబ్బా రేట్లు ఎట్లా ఉంటాయంటే అబ్బా ఎలిగిపోయే రేట్లు. రైతు లెక్కలేసుకుంటాడు రోజు, అబ్బా ఈ రోజు రేట్ ఎంత ఉంది, నేను ఇప్పుడు నా పంట ఇంత వస్తుంది, దీన్ని నమ్మిన ఇన్ని డబ్బులు వస్తాయి, నేను ఇల్లు కట్టుకుంటా, బిడ్డకు పెళ్లి చేస్తా, అది కొంటా ఇది కొంటా, చదివించుకుంటా బిడ్డలని రకరకాల కలలు కంటాడు. చివరికి పంట మార్కెట్కి వస్తే అది ఎందుకు రేటు పడిపోతుందో తెలియదు. రైతు కష్టం మనం వినలేము, చూడలేము, కడుపు తరుక్కుపోతుందన్న విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. ఉల్లి రైతులు, నేను నిన్న కర్నూలుకు పోతా ఉన్నా. కర్నూలుకు పోతా ఉంటే కొంతమంది రైతులు చెయ్యి ఆపి నా బండి ఆపినారు. ఏమయ్యా అంటే, అయ్యా నువ్వు బాగా మాట్లాడతావని తెలుసు, అసెంబ్లీలో మాట్లాడడం కూడా చూసినావు, మా ఉల్లి మేము ఉల్లి వేసి నష్టపోయినాం, మాకు ఇంకా నష్టపరిహారం రాలేదు అని చెప్పినారు. అట్నుంచి అట్లే పోయినా కలెక్టర్ నిలదీసి అడిగిన, అమ్మా ఉల్లి రైతులు నన్ను రోడ్డు ఆ రోడ్డు మీద ఆపేస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు, మా మంత్రి అచ్చెన్నాయుడు గారు అసెంబ్లీలో చెప్పినారు, హెక్టార్కి యాభై వేల రూపాయలు నష్టపరిహారం ఇస్తామని అసెంబ్లీ సాక్షిగా చెప్పినారు. మరి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు మీరు? మరి రైతుల కంటే లెక్కేస్తున్నాం సార్, ఇప్పుడు లెక్కేస్తా ఉన్నాం సార్, ఇప్పుడు అన్ని ప్రతిపాదనలు పంపిస్తా ఉన్నాం సార్. మీరు ప్రతిపాదనలు పంపించేది ఎప్పుడు? డబ్బులు ఇవ్వడానికి మా ముఖ్యమంత్రి సిద్ధంగా ఉన్నాడు, డబ్బులు తీసుకోవడానికి నష్టపోయిన రైతు సిద్ధంగా ఉన్నాడు. మధ్యలో మీ పని సరిగా చేయకపోవడం వల్ల మాకొచ్చిన ఇబ్బందులు మమ్మల్ని ఆపేస్తా ఉన్నారు రోడ్ల మీద అని చెప్పినాను. నిన్న మొన్న సోషల్ మీడియాలో పెడతా ఉన్నారు, పత్తి తీసుకొని వస్తా ఉంటే బండి రోడ్లో ఇరుక్కుపోయింది, మార్కెట్ యార్డ్కి వచ్చే రోడ్డంతా పెద్ద పెద్ద గుంతలు వచ్చినాయి. తీసుకొచ్చి ఇక్కడ వేసిన తర్వాత షెడ్లు సరిపోతలేదు, వర్షం వస్తే నానిపోతా ఉంది, ఎప్పుడు వర్షం వస్తుందో ఏమో తెలియట్లే. ఈ వర్షానికి మన మీద రైతుల మీద ఎంత కోపం ఎందుకు వచ్చిందో నాకు ఇప్పటికే అర్థం కాదు. వీటికన్నింటికీ కూడా మార్కెట్ యార్డ్లో డబ్బులు లేవా అంటే, మార్కెట్ యార్డ్లో మార్కెట్ యార్డ్కి ఇదే రైతులు కట్టిన పన్ను కోట్లాది రూపాయలు ములుగుతా ఉంది.
తెచ్చి మనం ఖర్చు పెట్టాలా? ఇన్ని రోజులు పట్టించుకోవాలా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాల సందర్భంలో ఏ రోజు కూడా ఇన్ని విషయాలు ఆలోచన చేయలే. కొత్త పాలక మండలి వచ్చింది, ఇప్పుడు కొత్త చైర్మన్, కొత్త వైస్ చైర్మన్ ఉన్నారు. మేమంతా సహకరిస్తాం. తప్పనిసరిగా ప్రభుత్వం దగ్గర తీసుకెళ్లి ఆ డబ్బును తీసుకొని వచ్చి ఇక్కడ సంపాదనని, ఇక్కడ రైతులు కట్టిన పన్నుని ఇక్కడే ఖర్చు పెట్టాలా? అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఈ రైతుల కష్టాన్ని ఆదోనిలోనే ఖర్చు పెడితే ఇక్కడ ఉపయోగం జరుగుతుంది. చాలా మంది నన్ను అంటారు, ఏమయ్యా ఈ మధ్య నువ్వు కొత్తగా జిల్లా కావాలంటావు, ఆదోని జిల్లా కావాలంటావు, నీకేం పని లేదా, ఎందుకంటే చెప్తావు, ఒక మండలం సరిపోదా, నీకు నాలుగు మండలాలు కావాలా అని అడుగుతా ఉన్నారు. నిజం, ఇక్కడ సెస్ కడితే, ఇక్కడ మన రైతు పన్ను కడితే ఇక్కడ ఖర్చు పెట్టకుండా కర్నూలులోనో, ఇక్కడ ఖర్చు పెట్టకుండా అనంతపురంలోనో, ఇక్కడ ఖర్చు పెట్టకుండా ఎక్కడో ఖర్చు పెట్టడం సరైందేనా మీరు చెప్పండి? ఈ మార్కెట్ యార్డ్ చుట్టుపక్కల రోడ్లు వేసుకోవడం కరెక్టా? ఎక్కడో పోయి రోడ్లు వేసుకోవడం కరెక్టా? ఇక్కడ రైతుల కష్టాలు తీర్చడం కరెక్టా? ఎక్కడో రైతుల కష్టాల గురించి పట్టించుకోవాలా? ఇక్కడ హమాలీకి తాగడానికి నీళ్లు, ఆరోగ్యం పాడైపోతా ఉంటే డాక్టర్ చూపించుకోవడానికి మందులు, హాస్పిటల్ పెట్టినా సరైన వసతులు, మధ్యాహ్నం ఓ గంట పడుకోవాలంటే రోడ్ల మీద పడుకోవాలి, అంత పెద్ద బిల్డింగ్ కట్టాలి, కట్టినారు అక్కడ వసతులు. నా హమాలి ఏం పని చేసినా సరే కష్టంతో ఇబ్బంది పడతా ఉన్నాడు. నా రైతు పంట తీసుకొని వచ్చేస్తే ధర ఎక్కడుందో, ఎక్కడికి పోతుందో, ఏదో ఏదో ఇబ్బంది పడతా ఉన్నాడు. అనుకున్న దానికంటే ఏ రోజు ఒక రూపాయి ఎక్కువ తీసుకొని పోలా. ఇన్ని సంవత్సరాలుగా ఏ రోజు వచ్చినా సరే రూపాయి తక్కువ తీసుకుపోతున్నాడు తప్ప రూపాయి ఎక్కువ తీసుకుపోయింది ఇంతమంది నాయకులు ఉన్నారు, మీకు తెలుసా అని అడుగుతా ఉన్నా. మనమే కొట్లాడాలా? ఇక్కడి నుంచి రైతులు కలెక్టర్ దగ్గరికి పోవాలంటే వాళ్ళ రెవెన్యూ సమస్యలు వచ్చి, పొలం సమస్య వచ్చి కర్నూలు పోవాలంటే నూట ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేసి పోవాలా కలెక్టర్ని చూడటానికి. ఎట్లా సాధ్యమవుతుంది?
నేను నిన్న నిలదీస్తా ఉన్నా కర్నూలులో ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ ఇంజనీర్లందరికీ చెప్పిన, ఏమయ్యా దేశంలో ఎక్కడంటే అక్కడ రోడ్లు వేస్తా ఉన్నారు, కర్నూలు నుంచి ఆదోనికి నూట ఇరవై కిలోమీటర్ల రోడ్డు వేయలేరా? ఎందుకు ప్రతిపాదనలు పంపించరు? మా ఆదోని, మంత్రాలయం, ఆలూరు, ఎమ్మిగనూరు రైతులు ప్రజలంటే చులకన మీకు? ఎందుకు రోడ్లు వేయరు? మేము పన్నులు కట్టట్లేదా? జిల్లా అంతా ఇక్కడుంటే, ప్రజలంతా ఇక్కడుంటే, అధికారులంతా కూడా కర్నూలు ఎక్కడుంది? జిల్లాలో ఒక మూల ఉంది, అదేదో హైదరాబాద్ బెంగళూరు రోడ్లో ఉంది. అక్కడికి పోవాలా? మా వాళ్ళు పోరు. అందువలనే మాకు జిల్లా కావాలని చెప్పిన. సమస్య వస్తే ఒకంత ఒక లక్ష ముప్పై వేల మందికి ఒక్క ఎంఆర్ఓతో ఎలా పని అవుతుందా? ఇద్దరు క్లర్కులతో ఎలా పని అవుతుంది? వాడు సరిగ్గా పని చేస్తే కదా, వాళ్ళు పని చేయరు. అందువల్ల నాలుగు మండలాలు వస్తే నలుగురు ఎంఆర్ఓలు వస్తారు, నాలుగు ఆఫీసులు వస్తాయి, నలుగురు క్లర్కులు వస్తారు, మా రైతుల పనులు అవుతాయి. పంట నష్టపోయినా, పంట చేతికి రాకున్నా, సబ్సిడీలు వచ్చినా ఇవన్నీ చేయడానికి ఆఫీసర్లు కావాలన్నా అవుతా. అందరూ ఆఫీసర్లు కర్నూలులో కుటుంబాలు పెట్టుకొని ఉంటే ఎవడు ఆదోని పనిచేయకపోతే ఆదోని ఎలా అభివృద్ధి చెందుతుంది? అందువల్లే స్పష్టంగా చెప్తా ఉన్నా, ఆదోని మండలాన్ని నాలుగు మండలాలు చేయండి, ఆదోనిని జిల్లా చేయండి. ఆదోని జిల్లా అయితే తప్ప మా ప్రాంతం అభివృద్ధి చెందదు, చెందదు కాక చెందదని స్పష్టంగా చెప్తా ఉన్నా. మీ అందరి ఆశీర్వాదం కోరుతా ఉన్నా. రైతులంతా కదిలి రావాలి, ఉద్యమంలో పాల్గొనాలి, నిలబడాలి, మన కోరిక సాధించుకోవాలి, మన హక్కుల్ని తెచ్చుకోవాలనే విషయాన్ని మీకందరికీ తెలియజేస్తూ కొత్తగా ఎన్నికైనటువంటి బాడీ అందరినీ చెప్తా ఉన్నా, వీళ్ళందరినీ, అయ్యా మీరు ఊర్లో ఎక్కడ తిరగద్దు, రాత్రి దాకా మీకు కావాల్సినంత పనుంది ఇక్కడ. వచ్చే ప్రతి రైతుని, మార్కెట్ యార్డుకు వచ్చే ప్రతి రైతుని దేవుళ్లాగా చూసుకుందాం, వాళ్ళ బాగోగులు చూద్దాం, వాళ్ళకి ఎక్కువ ధర ఇప్పిద్దాం. అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తుంది, వసతులు ఏర్పాటు చేసుకుందాం.
రైతులని బాగా చూసుకుంటే చాలు, ఊరు ఆటోమేటిక్ గా డెవలప్ అవుద్ది. మీరందరూ కూడా ఎల్లప్పుడూ మార్కెట్ యార్డ్లోనే కనిపించాలని, మార్కెట్ యార్డ్లోనే ఉండాలని, ఊర్లో కనిపిస్తే ఒప్పుకోనని, నేను కూడా అప్పుడప్పుడు చెకింగ్కి వస్తానని మీకు తెలియజేస్తా. ఇదే సందర్భంలో మిగతా సమస్యలని, మార్కెట్ యార్డ్కి సంబంధించిన ఏ సమస్య వచ్చినా సరే ప్రభుత్వానికి తీసుకెళ్ళడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.